వీడియో ఆగిపోయిందా?
అయిపోయింది, ఐదు నిమిషాల తర్వాత అయిపోద్ది, మళ్ళీ ఆన్ చేయి.
ఓరు బాబు సరే.
ఉండరా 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 తల్లి. ఇది జరిగిపోతుంది. Okay, welcome back to my channel. My name is Kondalarao Komara. అమ్మ ఎలా లాగుతున్నావు తల్లి? ఈ ఎక్కడ పెట్టావా? ఉండే ఉండరా.
కుర్చీ కుర్చీకి.
Hello friends, I'm snake catcher Kondalarao అని చెప్పి
చూసావా? ఓరు బాబ్రే, అయ్యి పూర్వకాలం మాటలు అయ్యి. అయ్యి ఇంకా ఉన్నాయా?
మాయా కట్ చేసే పట్టుకో.
కొసి కూడదు ఎలాగా కట్ చేసి నువ్వు తిల్ల వీడియో తీయలే, ఇల్లే వీడియో తీయ.
అమ్మో నాకు భయం.
మనకి ఎలాగే వీడియో తీస్తారు లేదు కదపకా ఆ బ్లాక్ బటన్ కోసి
కాదు,
అందుకే కత్తి పెద్ద అమ్మాయి అంతే నువ్వు విను.
జాగ్రత్త, నీ చెయ్యికి డ్యామేజ్ అవ్వ నువ్వు.
కత్తి తెచ్చింది అంత టైం ఉండదు,
చూడు
కంపు కొడుతుంది బాగా.
విడుదలైంది.
చూడ దగ్గర ఉంది పాపం, ఊరు పడిపోతుంది. ఇక నువ్వు ఇలాగా నాకు బ్లేడ్ ఇచ్చి.
ఒక్క నిమిషం నేను కత్తి
ఓకే ఏటమ్మా చిక్కులు పడిపోయావా? చూడు సరైంది. దాని మీద చిన్నదేమో అప్పటే అప్పుడు మన అది చిన్నదా?
అది చిన్నది, అది ఇదే పెద్ద. అది సన్నము, పొడవు ఎక్కువ.
పొడవు ఎక్కువ.
ఇది లావు,
ఈ దీనికి బ్లేడ్ కరెక్ట్ సోకుందా? అబ్బా సరైందా. ఇగో ఇలా ఎడదీస్తాను, లోపల దూర్చి నువ్వు కట్ చేయాల. అవుతుందా?
బ్లేడే కరెక్ట్ రా.
ఆహా, బ్లేడ్ తెచ్చి నేను కోసేస్తాను, నువ్వు ఎలా ఎడది అలాగనే చాలు.
దాని దాని దెబ్బ దాని నొప్పి వస్తుంది.
నొప్పి వస్తుంది కదమ్మా, నొప్పి వస్తుంది. మంచి వయసులో ఉన్నావు తల్లి, మంచి వయసులో ఉన్నట్టుందా.
ఇది నాగజీరిలాగా ఉంది బ్లాక్.
నాగజర్ర ఒకవైపు నాగుపామును, ఒక జొరిపోతేనే.
లేకపోతే కోళ్ళని ఒక ఆట ఆడించేసాను.
అదనమాట.
చూడు, అదే శాబాష్, కొంత రక్షించావమ్మా. ఎలా చేస్తావు చూడు, అటు వెళ్ళిపోతున్నావా? లాగుతాను చూసు. ఇదే కుర్చీ ఎత్తు ఒకసారి, కుర్చీ ఎత్తు, దానికి లింక్ వేసింది.
చేస్తే తాగలేదు,
మళ్ళీ
షాప్ తగిలితే వెళ్ళిపోతాం అంటాం కదా.
దానికి చూడు ఎలా లింక్ వేసిందో. హే, దాన్ని వద్దు మరి, కుర్చీ వద్దు కానీ
ఈ కుర్చీ ఈ కుర్చీ చుడుతుందా
వద్దు, అది నొక్కెత్తది వద్దు. పో దమ్మా మెల్లిగా ఇక్కడ ఈ బాబు.
అది అది కరెక్ట్.
అది ఇదిగో ఇక్కడ గ్యాప్ ఉంది చూడు, అంతేనే. మరొకటి ఉంది. అమ్మయ్య బతికింది. ఉండమ్మ జారిపోకు బంగారం, జాగ్రత్తలే. దా ఇక్కడ అయ్యా ఇలా సిక్కులొడ్డు వాళ్ళు దొరుకుతాయి కానీ చూడు. అద్ది అబ్బాబ్బాబ్బా, ఇంకెక్కడ లేదే. గోని తెచ్చే లోపల గోనిని
దీనికి ఒకసారి ఫోటో తీసేసి
ఎంత చూడే, ఊరి నాకన్నా పొడుగుందా చూడే.
ఎన్ని రోజులు చూడదు, ఏడు ఏడు
మళ్ళీ ఆగిందా? ఐదు నిమిషాలు అయిపోయింది కదా. ఓకేనా?
మాట్లాడంటారా?
తలపు వీడియో ఆడియో కదా.
తర్వాత ఆడి పెడదాం. ఇది కోల్డ్ ఫారంలో దొరికింది. ఇది ఇది జరిపోతే అంటారండి. ఇది అసలు దీనివల్ల హాని ఉండదు. ఒకవైపు రైతు మిత్ర కూడా అంటారు ఈ పాముని, ఎందుకంటే పంటలు నాశనం చేసే ఎలకల్ని తిని బ్రతికే పాములండి ఇవి. కాబట్టి వీటిని చంపకూడదు మనం. ఇది వల్ల చిక్కులు పడిపోయింది కాబట్టి దొరికింది, కానీ లేకపోతే మనం పట్టలేము దీన్ని. సరేనండి, దీన్ని పట్టేసి పట్టాం కదా, సురక్షిత ప్రాంతంలో వదిలేద్దాం. ఓకేనా, బాయ్.
అప్పుడే బాయ్ కాదు, ఎలా ఏడుతున్నావు అది కూడా.
ఇదే చూడండి దీన్ని నేను ఎలా పెడతాను.
దీని
దూర బంగారం. అది అది ఓలమ్మ ఇంకా ఉన్నవా? అది లాకేసాలా.
Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. నేను ఒక స్నేక్ స్నేక్ రెస్క్యూవర్నండి. ఒక జరుపు దొరికింది, వల్ల చిక్కులుడిపోయింది ఒక కోల్డ్ ఫారంలోను. దాన్ని మనం రక్షించాము. దాన్ని ఇప్పుడు రిలీజ్ చేయబోతున్నాను. చూడండి, చాలా పెద్దదండి అది, సిక్స్ సెవెన్ ఫీట్ ఉంటుంది. దాన్ని రిలీజ్ చేసేస్తాను చూడండి. బాయ్, జాగ్రత్తగా వెళ్ళిపో.